Hello friends, welcome to our channel. ఈరోజు మనము శివరాత్రి పండుగ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడుకుందాం. శివరాత్రి అనేది హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మరియు ముఖ్యమైన రాత్రి. ఈ రాత్రి సమయంలో శివునికి పూజలు చేసేవారు పుణ్యలాభం మరియు శివకృప పొందేందుకు ప్రయత్నిస్తారు. శివరాత్రిని పురస్కారమైన దేవాలయాలు, ముఖ్యంగా శివలింగాల ద్వారా శివుని పూజకు ప్రాముఖ్యత ఉంటుంది. భారతదేశంలో అనేక ప్రసిద్ధ శివాలయాలు ఉన్నాయి. ఇవి శివరాత్రి సమయంలో భక్తులతో కిటకిటలాడతాయి. శివరాత్రి సమయంలో ప్రసిద్ధ శివాలయ వివరాలు: కాశీ విశ్వనాథ ఆలయం, వారణాసి. వారణాసి నగరంలో ఉన్న కాశీ విశ్వనాథ ఆలయం ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధ శివాలయంగా పరిగణించబడుతుంది. ఇది గంగానదీ తీరంలో ఉంది మరియు శివరాత్రి సమయంలో అంగరంగ వైభవంగా ఉంటుంది. ఉమేశ్వర ఆలయం అంటే ఉజ్జయిని. ఉజ్జయినిలోని మహాకాళేశ్వర ఆలయం శివరాత్రి సమయంలో ఎంతో ప్రసిద్ధి పొందుతుంది. ఈ ఆలయం ఒక జ్యోతిర్లింగం మరియు ఈ సమయంలో అనేక భక్తులు నైమిషారణి పూజలు నిర్వహిస్తారు. ఓం నంబి శివాలయం. మధ్యప్రదేశ్లోని ఓం నంబి శివాలయం కూడా శివరాత్రి వేళ భక్తులతో నిండిపోతుంది. ఇది 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఇక్కడి భక్తులు శివుని ఉపాసన చేయడానికి అధిక సంఖ్యలో వస్తారు. తిరువణ్మలై, తమిళనాడులో ఉన్న ఆర్కేశ్వర ఆలయం. ఇది శివరాత్రి వేళ పెద్ద సంఖ్యలో భక్తులను ఆకర్షిస్తుంది. శివరాత్రి రాత్రి వెలిగించే దీపాల పర్యటన ఎంతో ప్రసిద్ధి చెందింది. కేదార్నాథ్ ఆలయం. ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ ఆలయం కూడా శివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజల కోసం ప్రసిద్ధిగా ఉంటుంది. ఈ ఆలయం జ్యోతిర్లింగాల్లో ఒకటి. చల్లని ప్రదేశంలో ఉన్న భక్తులు శివరాత్రి సమయంలో ఈ ప్రాంతంలో పూజలు నిర్వహిస్తారు. సోమనాథ్ ఆలయం. గుజరాత్ రాష్ట్రంలోని సోమనాథ్ ఆలయం కూడా భారతదేశంలో అత్యంత పురాతనమైన శివాలయాల్లో ఒకటి. శివరాత్రి సమయంలో ఇది భక్తుల రద్దీతో నిండి ఉంటుంది. శివరాత్రి సమయంలో ప్రత్యేకత ఏమిటంటే, శివరాత్రి రోజు శివుడిని ప్రత్యేకంగా పూజించడం మరియు ఉపవాసం చేయడం పరమపుణ్యంగా భావించబడుతుంది. భక్తులు ఈరోజు రాత్రిపూట శివుని వివిధ రూపాలను జపించడం, మంత్రాలు పఠించడం, పరిరక్షణ పూజలు చేయడం వంటి అనేక రకాల పూజలు చేస్తారు. శివరాత్రి సందర్భంగా భక్తులకి ప్రాముఖ్యత ఏమిటో మనం తెలుసుకుందాం. పూర్ణ ఉపవాసం. ఈరోజు ఉపవాసం అనేది చాలా ముఖ్యం. అలాగే జపం చేయడం కూడా చాలా మంచిది. ఓం నమ శివాయ మంత్రాన్ని అనేకసార్లు పఠించడం, శివలింగ పూజ, శివలింగంపై పాలు, తేరు, పుష్పాలు, మధువు అర్పించడం. ఇలా శివరాత్రి రోజు భారతదేశంలో అనేక దేవాలయాల్లో అత్యంత ముఖ్యమైన వేడుకగా జరుగుతుంది. ఈ సంవత్సరం 2025వ సంవత్సరం శివరాత్రి పండుగ ఫిబ్రవరి 26వ తారీఖుని వచ్చింది. Please like, share and subscribe.